ఎం న్యూస్ కు స్వాగతం స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో గొప్ప స్ఫూర్తి నింపిన గీతం వందే మాత్ర దేశం కోసం ఏదైనా చేయాలనే సంకల్పాన్ని భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా వందే మాత్ర గీతం నిలుపుతుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మర రామస్వామి జనసేన పార్టీ పిఠాపురం నియోజవర్గ ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు బీజేపీ పిఠాపురం ఇన్ఛార్జ్ గండి కోండలరావు బీజేపీ సీనియర్ నాయకులు దాట్ల సూర్యనారాయణ రాజు పేర్కొన్నారు వందే మాతర గీతం వెలువడి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిఠాపురం ఆర్ఆర్ బిహెచ్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ముఖ్య అతిథిగా పాల్గొన్న వందే మాతర గీతాలపన కార్యక్రమానికి వర్మ తుమ్మల రామస్వామి మరెడి శ్రీనివాసరావు పెండం దొరబాబు హాజరయ్యారు వీరంతా ముందుగా స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పుష్పాంజలించి వందే గీతం రాసిన బంకింగ్ చంద్రచర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం విద్యార్థులతో కలిసి వందే పూర్తి గీతాన్ని ఆలపించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి బీజేపీ ఇన్ఛార్జ్ గండి కొండలరావు దాట్ల సూర్యనారాయణ రాజు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రామకృష్ణ ఎంఈఓ శ్యాంబాబు టీడీపీ జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వందే మాత్ర మనకి మనం పాడేది సాఫ్ట్ వేర్షన్ ఆయన రచించింది పూర్తి ఈ ఈరోజు ఆర్ఆర్బిహెచ్ కాలేజీలో కర్న ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది మరి దేశభక్తి పెంపొందించడానికి పిల్లల్లో నా దేశం దేశం కోసం నేను ఏదన్నా చేయాలని ఒక సంకల్పం కల్పించడానికి అదేవిధంగా స్వాతంత్రంలో ఎంతమంది కష్టపడి ఎన్ని మంది ప్రాణాలు తెగించి స్వాతంత్రం తీసుకొచ్చారో ఈ కార్యక్రమాలన్నీ కూడా పిల్లలు తెలియడానికి ముఖ్యంగా వందే మాత్రం పాడుతుంటే రోమాలు లెక్కపరుస్తాయి దేశభక్తి పెంచ పెంపొంది దేశాన్ని రక్షించుకోవాలి మన దేశం కోసం ఎప్పుడు కూడా నిరంతరం మనం ఆలోచించాలన్న ఒక సంకల్పంతో ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం బతిమ్ చంద్ర చటర్జీ గారు వందే మాత్ర గీతాన్ని మన దేశానికి అందించి మన జాతికి అంకితం చేసి నూట యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా ఇది ఒక పండగలాగా జరుపుకోవటం జరిగింది ఈరోజు మరి ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో మేము కూడా ఈ పిఠాపురం ఆర్ఆర్బిహెచ్ గవర్నమెంట్ హై స్కూల్ వద్ద ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది దీని ద్వారా భవిష్యత్తు తరాల పిల్లలకి మన జాతి పట్ల అంకిత భావంతో ఏ విధంగా మెలగాలి మన పెద్దల్ని మన పూర్వీకుల్ని ఏ విధంగా గౌరవించుకోవాలి అలాగే స్వతంత్రం మనకు ఏ విధంగా వచ్చింది మన కోసం ఆ రోజు స్వతంత్ర సమర ఏ విధంగా కష్టపడ్డారు ఇవన్నీ తిరిగి కోసమే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవటం మరొక్కసారి ఆ మహనీయుడు చటర్జీ గారిని దేశవ్యాప్తంగా గుర్తుంచుకోవటం అది మన భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయంగా మనందరం జరిగించాలి దానికోసం ఈరోజు పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రిడ్డి శ్రీనివాస్ గారు ఎక్స్ఎమ్మెల్యే ఉన్నటువంటి పెన్నం దర్బాబు గారు జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గంలో పాల్గొనడం జరిగిందని మీ సందర్భంగా తెలియజేస్తాను చాలా ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో వందే మాత్రమనే నినాదమే స్వాతంత్ర ఉద్యోగంగా చాలా స్ఫూర్తిగా నిలబడింది ఆ ఏదైతే ఆ గీతాన్ని మన జాతికి అంకితం చేసిన నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా వారికి నివాళులు అప్పిస్తూ అటు చట్టాజరి గారికి ఈవేళ దేశవ్యాప్తంగా మరొక్కసారి మనలో అందరిలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించడానికి ఇంకా రూపొందించమని ఈ కార్యక్రమం చాలా మహోన్నతమైనది చాలా చాలా గొప్పది చాలా సంతోషం దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లోనూ అన్ని కార్యాలయాల్లో కూడా ఇదే పది గంటలకి ఈ కార్యక్రమం జరగడం చాలా చాలా సంతోషం మరొక్కసారి ఎంతో మంది త్యాగతల త్యాగా ఫలంగా వచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని అదేవిధంగా ఈ వందే మాత్ర అనే గీతం స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో చదువుకున్న స్ఫూర్తిని మనందరం కూడా మరొకసారి స్మరించుకుంటూ మరొక్కసారి ఆ మహనీయులందరికీ కూడా మనం నివాళులం బిం చంద్ర చటర్జీ గారు రచించిన మాత్ర గీతం ఆ రోజున స్వతంత్రానికి ముందు ఎంతో జాతీయ భావం కలగజేసి ఎంతో ప్రేరణ కలిగించింది అటువంటి జాతీయ గీతాన్ని మళ్ళీ మనం అందరూ కూడా పునరాంకితమై అదే ప్రేరణతో మనకి స్వతంత్రం కోసం పోరాడే అవకాశం అయితే లేదు ఈ దేశ పూర్వ వైభవ స్థితికి చేరుకోవడానికి అందరూ జాతీయ భావంతో ఈ దేశం పట్ల అంకిత భావంతో పని చేయాలని దానికి నేను కోరుకుంటు బంకించటర్జీ గారు వందే మాత్ర గీతం వందే మాత్ర గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో అన్ని అన్ని విద్యాలయాల్లో అన్ని కళాశాలల్లో ఈ వందే మాతృ గీతాన్ని ఈ రోజు నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా అందరూ భక్తి భక్తి శ్రద్ధలతో దేశభక్తి మీద ప్రేరణ కలిగించుకుంటూ నేడు యువతరానికి ఈ యొక్క వందే మాతృ గీత యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఈ కళాశాల ఈ ఆర్ఆర్బిహెచ్ కళాశాల యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని వార్తా విశేషాల కోసం చేయండి మా మిత్రులకు షేర్ చేయండి